Vijayawada లో డయేరియా బాధితుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది తప్ప ఏమాత్రం తగ్గడం లేదు. దీనికి కారణం ఏంటనే దానిపై అధికారులు అధ్యయనం చేస్తున్నారు. మరోవైపు అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఇంతకీ Vijayawada లో అసలు ఏం జరుగుతోంది?
Vijayawada న్యూ రాజరాజేశ్వరిపేటలో డయేరియా విజృంభిస్తుంది. ఇప్పటి వరకు 163 డయేరియా కేసులు నమోదు కాగా ప్రస్తుతం 92 మంది బాధితులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరో 71 మంది ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఇంత పెద్ద మొత్తంలో ప్రజలు అనారోగ్యానికి గురి కావడంతో పొలిటికల్ టర్న్ తీసుకుంది. టీడీపీ వైసీపీ మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. న్యూ రాజరాజేశ్వరిపేటలో డయేరియా బాధితులను మంత్రి సత్యకుమార్, నారాయణ, కేశినేని చిన్ని పరామర్శించారు. బాధితులకు అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. అన్ని రకాల చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం హామీ ఇస్తోంది.
ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వాటర్ శాంపిల్స్ని, స్టూల్ని కూడా శాంపిల్స్ తీసుకోవడం పరీక్షల కోసం పంపడం జరిగింది. మొదటి విడత జరిగిన వాటిల్లో అన్నీ కూడా నెగిటివ్ వచ్చాయి. రెండో విడత కూడా మళ్ళీ పంపడం జరిగింది.
డయేరియా బాధితులను వైసీపీ నేతలు పరామర్శించారు. చుట్టం చూపుగా వచ్చి మంత్రులు వెళ్తున్నారే తప్ప ప్రజల ఆరోగ్యాన్ని ప్రభుత్వం పట్టించుకోవడం లేదని వైసీపీ విమర్శిస్తుంది. ఖచ్చితంగా ఇది ప్రభుత్వ వైఫల్యమేనంటోంది వైసీపీ.
మిలియనర్స్ ఎంతమందికి వస్తుంది అది, దాని ఇన్సూరెన్స్ ఎంత, దాని మోర్టాలిటీ ఎంత, ఏమిటి చిల్లర మాటలన్నీ చెప్తారు. ఐసీఎంఆర్ వాళ్ళకి డిజిగ్నేట్ చేసి బాబు మీరు ఇమీడియట్గా ఆర్గనిజం ఐసోలేట్ చేయండి అనుకున్నట్టు ఒక పూటలో PCR test చేసి ఐసోలేట్ చేసి ఇస్తారు. ఈ కాకమ్మ కబుర్లని ఎవరు చెప్తారు మీరు?
మరోవైపు ఫుడ్ పాయిజన్తో పాటు వాటర్ పొల్యూషన్పై అధికారులు పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఆర్ఓ ప్లాంట్ల నుంచి శాంపిల్స్ సేకరించి టెస్టుల కోసం పంపారు. డయేరియా తగ్గే వరకు ఫుడ్ షాపులు మూసివేసే ఉంటాయని అధికారులు చెబుతున్నారు.